పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా తాండూరు పట్టణంలో ప్రభుత్వ జూనియర్ కాలేజీ ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రానికి చేరుకొని తన ఓటు హక్కును నియమించుకున్న మాజీ మంత్రివర్యులు పట్నం మహేందర్ రెడ్డి. ఆయన మాట్లాడుతూ వచ్చే శాసనసభ ఎన్నికలలో తాను ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని తెలిపారు. తాండూరు వీడను, తాండూరులోనే ఉంటానని తెలిపారు.
చూసుకోమని అలా సంగతి ఉంటుంది. రేపు ముందు ముందు ముసళ్ళ పండుగ. తెలియక తెలిసి మాట్లాడుతున్నారు, భయపడి మాట్లాడుతున్నారు. తాండూరు ప్రజలకి అందుబాటులో ఉంటా, తాండూరులోనే ఉంటా, తాండూరులో అభివృద్ధి కార్యక్రమం చేస్తా, తాండూరులోనే వారం వారం రోజు రోజు అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటా.
మల్కాజ్గిరిలో మీ విజయ అవకాశాలు ఎలా ఉన్నాయి?
మొత్తం కూడా 14 సీట్లు గెలవబోతుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి చేస్తున్న కార్యక్రమాలు, ముఖ్యమంత్రి గారు చేస్తున్న తక్కువ టైంలో బస్సు మహిళలకు ఇచ్చే కార్యక్రమం కానీ, అదేవిధంగా ఇలా గ్యాస్ ఇచ్చే కార్యక్రమం కానీ, ఇలా కరెంటు ఫ్రీ కరెంట్ ఇచ్చే కార్యక్రమం కానీ, ఇవన్నీ చూసి పెద్ద మేరతో గెలవబోతున్నారు. ఎలాంటి అనుమానం లేదు. ఇక్కడ మల్కాజ్గిరిలో మెజారిటీ తోటి ఎంపీ సీట్లు గెలుస్తున్నారు. రాష్ట్రంలో అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవడం జరుగుతున్నది.
అన్నా, నువ్వు చెప్పు.
చేవెళ్ళ పార్లమెంటు కూడా కాంగ్రెస్ అభ్యర్థి గెలవడం జరుగుతుంది. మల్కాజిగిరిలో కూడా సునీతా మహేందర్ రెడ్డి గారు కూడా పెద్ద మేరతోటి గెలవబోతున్నారు. తెలంగాణలో పెద్ద మేరతోటి ఎంపీ సీట్లో గెలిచి మరి ముందు ముందు కూడా తక్కువ టైంలో ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున తక్కువ టైంలో జరిగినాయి. ఇవన్నీ కూడా చూసి మెజార్టీతోటి కూడా అన్ని జిల్లాలో కూడా ఎంపీలను గెలిపడానికి ముందుకు వస్తున్నారు. తప్పకుండా గెలుస్తారు. ఏమో చెప్తాడు.
ఇది తాండూరు నుంచి వికారాబాద్ జిల్లా, రంగారెడ్డి జిల్లా నుంచి సంబంధం లేదు, మల్కాజ్గిరి పంపించినాము.
మల్కాజిగిరి నుంచి చక్కగా తాండూరుకి వచ్చిన తాండూరులోనే ఉంటా, తాండూరులోనే గ్రామ గ్రామం తిరుగుతాము, తాండూరులోనే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా, తాండూరులోనే పెద్ద ఎత్తున.
అన్నా, జర చెయ్యి చెయ్యి.
ఎందుకంటే తాండూరు ప్రజలతోటి నేను ఎమ్మెల్యే అయినా 94 నుంచి 4 సార్లు, 2 సార్లు ఎమ్మెల్సీ అయినా, 2 సార్లు మంత్రి అయినా తాండూరు ప్రజలు ఎప్పుడు మర్వము. తాండూరు ప్రజలు ఏదైతే వాళ్ళ ఆశీర్వాదంతో ఇది దాకా వచ్చినా కాబట్టి తాండూరులోనే ఉంటా, తాండూరులోనే గ్రామ గ్రామం తిరుగుతా, తాండూరులోనే ఎమ్మెల్సీ ఫండ్స్ కానీ ఏ ప్రభుత్వం వచ్చే ఫండ్స్ అని కూడా చేసి తాండూరు వెనుకబడినతనాన్ని నా వంతు అన్ని రంగాలు కూడా ముందు తీసుకుపోతా. నేనే తాండూరును అభివృద్ధి చేసిన. ఇలా బ్రిడ్జిలు కానీ ఇలా రోడ్లు కానీ ఎవరు చెప్పినా చెప్పకున్నా ప్రజలందరూ కూడా తెలుసు. పెద్ద పెద్ద అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. మొన్న కూడా ఏదైతే ఎమ్మెల్సీగా ఉండడం వల్ల మరి నిలబడలేకపోయినాం. తప్పకుండా తాండూరులోనే ఉంటాము, తాండూరులోనే కాంటాక్ట్ చేస్తాం. నెక్స్ట్.